స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లు అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అన్నది ఊహించడం చాలా కష్టంగా ఉందని చెప్పవచ్చు. ఇంకా ఎనిమిదో వారంలో నామినేషన్లో భాగంగా మొత్తం ఎనిమిది మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో అయితే రావడం జరిగింది. ఇంక ఈరోజు ఎవరికి ఎవరికి ఎవరెవరికి ఎంత శాతం ఓటింగ్ జరిగినది అన్నది ఒక్కసారిగా చూస్తే అందరూ అనుకున్నట్లుగా అందనంత ఎత్తుగా ఎత్తులో అయితే ఓటింగ్లో కొనసాగుతుంది తనుజ అని చెప్పవచ్చు. ఇంకా తనుజకి ఇప్పటి వరకు ముప్పై శాతం ఓటింగ్ జరిగిందని చెప్పాలి. తనుజని ఎవరు కూడా దరిదాపుల్లో కూడా ఇంకా టచ్ చేయలేకపోతున్నారని చెప్పాలి ఓటింగ్ పోల్స్లో. ఇంకా ఇందులో భాగంగానే తనుజకి ఇంత ఓటింగ్ జరగడానికి గల రీజన్ ఏమిటంటే బిగ్ బాస్లో వెళ్ళి ఆమె ఆట తీరు, మాట్లాడే తీరు, ముఖ్యంగా ఆమె హౌస్లో ఉండే తీరు జనాలకి బాగా కనెక్ట్ అయ్యింది. అందుకే తనుజకి ఆల్రెడీ సీరియల్ ఫ్యాన్స్ ఉన్నారు. బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళాక ఇంకొంతమంది ఫ్యాన్స్ ఎక్కువ అవడంతో ఆమెకి ఎంత ఓటింగ్ అన్నది జరుగుతుంది. ఇంకా సెకండ్ ప్లేస్లో అయితే కళ్యాణి పడాల అయితే నైన్టీన్ పర్సెంట్ అయితే శాతం ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఇంకా మూడో స్థానంలో అయితే సంజన గారు ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ అయితే కొనసాగుతుంది. ఇంకా నాలుగో స్థానంలో అయితే డెమన్ పవన్ ఏడు శాతం ఓటింగ్లో అయితే కొనసాగుతున్నాడు. ఇంకా ఐదో స్థానంలో అయితే గౌరవ్ గుప్తా అయితే కొనసాగుతున్నాడు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో తనుజ ఏ విన్నర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉందని చెప్పవచ్చు.